So Telangana Congress లో మాత్రం ప్రస్తుతం టీపీసీసీ అధ్యక్షుడు ఎవరు అని చర్చ నడుస్తుంది. ఎందుకంటే మొన్నటి వరకు రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. తర్వాత పార్లమెంట్ ఎన్నికల తర్వాత పిసిసి అధ్యక్షుడు మార్పు ఉండవచ్చు అని చెప్పేసి ఏఐసిసి గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం అనేది జరిగింది. సో మరి రేవంత్ రెడ్డి గారి తర్వాత ఇప్పుడు టీపీసీసీ అధ్యక్షుడు ఎవరనే చర్చ ఇటు గాంధీ భవన్లో కావచ్చు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరుగుతుంది. టీపీసీసీ అధ్యక్షుడు ఇప్పుడు ఎందుకు హాట్ టాపిక్ అయ్యారంటే, గతంలో రేవంత్ రెడ్డి టీపీసీసీ అధ్యక్షుడు అయిన తర్వాత కాంగ్రెస్ పార్టీ మళ్ళీ బతికింది. చివరి దశలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి మళ్ళీ ఆక్సిజన్లా రేవంత్ రెడ్డి టీపీసీసీ అధ్యక్ష పదవి తోడయ్యిందని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. ఈరోజు కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిందంటే దాంట్లో 90% క్రెడిట్ రేవంత్ రెడ్డికి ఇవ్వాల్సిందే. రేవంత్ రెడ్డి గారు టీపీసీసీ అధ్యక్షుడు అయిన తర్వాత దళిత దండోర గిరిజన సభలు అని చెప్పేసి ఇంద్రవెల్లిలో స్టార్ట్ చేయడం, తర్వాత విద్యార్థులు నిరుద్యోగుల కోసం జింక్ సైరన్ స్టార్ట్ చేయడం, తర్వాత రాహుల్ గాంధీ గారితో రైతు డిక్లరేషన్ కావచ్చు, యూత్ డిక్లరేషన్ కావచ్చు, ఇట్లాంటి భారీ బహిరంగ సభలు అనేది తెలంగాణ రాజకీయాల్లోనే ఒక హాట్ టాపిక్ గా మారడం అనేది జరిగింది. సో మొదటగా ఆయన చేపట్టినటువంటి దళిత గిరిజన దండోర సభలు ఏవైతే ఉన్నాయో అవి అక్కడి నుంచి మళ్ళీ కాంగ్రెస్ పార్టీకి ఒక ఊపు వచ్చింది అని చెప్పడంలో అంటే చెప్పకనే చెప్పాలి. మరి అటువంటి హాట్ టాపిక్ అయినటువంటి టీపీసీసీ అధ్యక్షుడు పదవి ఇప్పుడు ఎవరు సొంతం? దాదాపుగా 8-9 మంది ఈ పదవి కోసం పోటీ పడుతున్నారు. మరి వీళ్ళలో పిసిసి అధ్యక్షుడు అయ్యే అర్హత ఎవరికి ఉంది? ఇన్నర్గా అయితే అంటే భట్టి విక్రమార్క గారు కూడా ఈ పదవి కోసం ట్రై చేస్తున్నారని చెప్పేసి కూడా తెలుస్తుంది. కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు కావచ్చు, తర్వాత కీలక నేతలు కూడా టీపీసీసీ అధ్యక్ష పదవి కోసం ప్రయత్నాలు చేస్తున్నారు. సో ఎవరెవరు ఏ సామాజిక వర్గం నుంచి టీపీసీసీ అధ్యక్షుడు పదవి కోసం ప్రయత్నాలు చేస్తున్నారు అనేది ఒకసారి చూద్దాం. సో బీసీ సామాజిక వర్గాల నుంచి చూసుకున్నట్టయితే మధుయాష్కి గౌడ్ గారు మాజీ ఎంపీ, సో మధుయాష్కి గౌడ్ గారు ప్రచార కమిటీ చైర్మన్ గా కూడా ఉన్నారు. సో వారు కూడా టీపీసీసీ అధ్యక్షుని పదవి రేస్ లో ఉన్నట్టు కూడా తెలుస్తుంది. తర్వాత వర్కింగ్ ప్రెసిడెంట్ ఉన్నటువంటి మహేష్ కుమార్ గౌడ్ రీసెంట్ గా ఎమ్మెల్సీ కూడా రావడం అనేది జరిగింది. సో మహేష్ కుమార్ గౌడ్ కూడా టీపీసీసీ అధ్యక్ష పదవి కోసం రేస్ లో ఉన్నట్టు కూడా తెలుస్తుంది. అలాగే అంజన్ కుమార్ యాదవ్ మాజీ ఎంపీ, ప్రస్తుతం టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్, రీసెంట్ గా అనిల్ కుమార్ యాదవ్ కి ఎంపీ, రాజ్యసభ ఎంపీ కూడా ఇవ్వడం అనేది జరిగింది. సో వారు కూడా బీసీ సామాజిక వర్గ కోట నుంచి వారు కూడా ట్రై చేసినట్టు కూడా తెలుస్తుంది. సో ఇక్కడ మధుయాష్కి గౌడ్ గారు రీసెంట్ గా ఎల్బీ నగర్ లో పోటీ చేసి ఓడిపోవడం అనేది జరిగింది. ప్రస్తుతం ప్రచార కమిటీ చైర్మన్ గా ఉన్నారు. ఏఐసిసి నుంచి మంచి సంబంధాలు కూడా ఉన్నాయని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. సో మరి ప్రస్తుతం ఇక్కడ అయితే బీసీ సామాజిక వర్గంలో మధుయాష్కి గౌడ్ పేరు గట్టిగా వినిపిస్తుంది. ఎందుకంటే ఇక్కడ మహేష్ కుమార్ గౌడ్ గారికి రీసెంట్ గా ఎమ్మెల్సీ ఇవ్వడం అనేది జరిగింది. అంజన్ కుమార్ యాదవ్ కి గతంలో ముషిరాబాద్ ఎమ్మెల్యే టికెట్ ఇచ్చారు. తర్వాత వారి కుమారుడు అనిల్ కుమార్ యాదవ్ కి రాజ్యసభ ఎంపీ ఇవ్వడం అనేది జరిగింది. సో మరి ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో మాత్రం మధుయాష్కి గౌడ్ పేరు మాత్రం ప్రధానంగా వినిపిస్తుందని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. సో తర్వాత దళిత సామాజిక వర్గం నుంచి కూడా ఈసారి టీపీసీసీ అధ్యక్షుడు ఇచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి అంటున్నారు. సో దళిత సామాజిక వర్గం నుంచి ఎవరెవరు పోటీ చేస్తున్నారు అనేది ఒకసారి చూద్దాం. సో ఇక్కడ చూసుకున్నట్టయితే దళిత సామాజిక వర్గం నుంచి సంపత్ కుమార్ మాజీ ఎమ్మెల్యే ఏఐసిసి కార్యదర్శిగా ఉన్నారు. అలాగే అద్దంకి దయాకర్ ప్రస్తుతం టీపీసీసీ ప్రధాన కార్యదర్శిగా సీనియర్ స్పోక్ పర్సన్ గా ఉన్నారు. సో ఇక్కడ చూసుకున్నట్టయితే గతంలో సంపత్ కుమార్ గారికి అలంపూర్ టికెట్ ఇచ్చారు, కాకపోతే ఓడిపోవడం అనేది జరిగింది. తర్వాత నాగర్ కర్నూలు ఎంపీ టికెట్ కోసం చివరి వరకు ప్రయత్నాలు చేశారు, బట్ చివరి క్షణంలో మల్లు రవి గారికి ఇవ్వడం అనేది జరిగింది. సో అటు ఎంపీ టికెట్ కూడా నేను త్యాగం చేశాను, డెఫినెట్ గా నాకే ఇవ్వాలి అని చెప్పేసి కూడా సంపత్ కుమార్ గారు చెప్తున్నారు. అలాగే అద్దంకి దయాకర్ చూసుకున్నట్టయితే అటు ఎమ్మెల్యే టికెట్ త్యాగం చేయడం అనేది జరిగింది, ఎంపీ టికెట్ త్యాగం చేశాను. అలాగే ఎమ్మెల్సీలో చివరి దశలో కూడా అద్దంకి దయాకర్ పేరు వినిపించింది. చివరి సెకండ్లో అద్దంకి దయాకర్ గారి పేరు లేకపోవడం తర్వాత రాజకీయ వర్గాల్లో ఒక చర్చనీయాంశం అయిందని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. సో మరి ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో మాత్రం ఇద్దరు సీనియర్ నాయకులే. ఒకరేమో ఇటు ఎమ్మెల్యేగా అన్న అవకాశం ఇచ్చారు, బట్ అద్దంకి దయాకర్కి చూసుకున్నట్టయితే ఇటు ఎమ్మెల్యేగా కూడా వారు తన సీట్ని త్యాగం చేశారు. ఈరోజు అద్దంకి దయాకర్ ఉంటే డెఫినెట్గా భారీ మెజార్టీ తోటి, అంటే కాంగ్రెస్ గాలిలో కావచ్చు, గతంలో వారు స్వల్ప మెజార్టీ తోటి ఓడిపోవడం అనేది జరిగింది. సో ఆ కారణాలతో ఈరోజు ఎమ్మెల్యే కావాల్సిన వ్యక్తి ప్రస్తుతం ఎటువంటి బాధ్యతలు లేవు, ఎమ్మెల్సీ కూడా రాలేదు. సో టీపీసీసీ అధ్యక్షుడిగా తనకే వస్తుందని చెప్పేసి కూడా ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. అలాగే దళిత సామాజిక వర్గానికి సంబంధించి గనక అవకాశం ఇస్తే అక్కడ మల్లికార్జున ఖర్గే, ఇక్కడ అద్దంకి దయాకర్, సంపత్ కుమార్ ఉండే అవకాశాలు ఉంటాయని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. మరి ఈసారి తెలంగాణ టీపీసీసీ అధ్యక్షుడిగా దళిత సామాజిక వర్గం నుంచి ఇస్తే మాత్రం ప్రస్తుతం అద్దంకి దయాకర్ పేరు మాత్రం ప్రధానంగా వినిపిస్తుంది. అలాగే గతంలో రేవంత్ రెడ్డి గారు కూడా ఒక సభలో చెప్పడం అనేది జరిగింది, ఈసారి మీ అద్దంకి దయాకర్కి ఊహించని పోస్ట్ రాబోతుంది, మంచి పదవిలా కూర్చోబెడతానని చెప్పేసి కూడా మాట ఇవ్వడం అనేది జరిగింది. సో మరి టీపీసీసీ అధ్యక్షుడి కన్నా పెద్ద పదవి అయితే, పెద్ద హోదా అయితే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఏది లేదని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. సో అటు ఎమ్మెల్యే త్యాగం చేశారు, ఎంపీగా త్యాగం చేశారు, ఆఖరికి ఎమ్మెల్సీగా కూడా త్యాగం చేశారు. సో ఈ అన్ని త్యాగాలను గుర్తుపెట్టుకొని అధిష్టానం మరి అద్దంకి దయాకర్కి ఈసారి టీపీసీసీ అధ్యక్షుడిగా అవకాశం ఇస్తారా లేదా అనేది చూడాలి. అలాగే రెడ్డి సామాజిక వర్గం నుంచి ఎవరెవరు పోటీలో ఉన్నారు అనేది ఒకసారి చూసుకున్నట్టయితే, సో రెడ్డి సామాజిక వర్గం నుంచి చూసుకున్నట్టయితే ఇటు జగ్గారెడ్డి మాజీ ఎమ్మెల్యే, ప్రస్తుతం టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ గా ఉన్నారు. అలాగే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి మాజీ ఎంపీ, అలాగే ప్రస్తుతం మునుగోడు ఎమ్మెల్యే. సో గతంలో వారు మునుగోడు నుంచి ఎమ్మెల్యే గెలిచారు. తర్వాత కొన్ని కారణాల వల్ల భారతీయ జనతా పార్టీలోకి వెళ్ళడం, మళ్ళీ తిరిగి కాంగ్రెస్ పార్టీలోకి రావడం, తర్వాత భారీ మెజార్టీ తోటి మునుగోడులో గెలవడం అనేది జరిగింది. సో చామల కిరణ్ కుమార్ రెడ్డి కోసం కూడా తన సాయశక్తులు కూడా పోరాటం చేశారు మొన్న జరిగినటువంటి ఎంపీ ఎన్నికల్లో. సో మంత్రి పదవి వస్తుందని చెప్పేసి కూడా ఆశించారు. ఒకవేళ మంత్రి పదవి రాకపోతే టీపీసీసీ అధ్యక్షుడిగా అవకాశం ఇవ్వాలని చెప్పేసి కూడా వారు కోరినట్టు కూడా తెలుస్తుంది. సో టీపీసీసీ అధ్యక్ష పదవి కోసం 2014-15 నుంచి కూడా కోమటిరెడ్డి బ్రదర్స్ ఇద్దరు కూడా ట్రై చేయడం అనేది జరిగింది. తర్వాత 2014లో పొన్నాల లక్ష్మయ్య గారికి ఇచ్చారు బీసీ సామాజిక వర్గం అని. 2016 తర్వాత 15-16లో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి ఇచ్చారు. తర్వాత 2020-21 ఆ సమయంలో రేవంత్ రెడ్డి గారికి ఇవ్వడం అనేది జరిగింది. సో మరి ఈసారి మళ్ళీ ఒకవేళ రెడ్డి సామాజిక వర్గానికి గనక ఇస్తే వీళ్ళిద్దరి పేర్లు అయితే ప్రధానంగా వినిపిస్తున్నాయి. మరి జగ్గారెడ్డి గారు, నేను పార్టీ కోసం కష్టపడ్డాను, పార్టీ ఏం లేని సిచ్యువేషన్లో కూడా పార్టీ కోసమే ఉన్నాను, పార్టీ లైన్లోనే ఉన్నాను, సో పార్టీ కోసం ఎంతో చేశాను, సో డెఫినెట్గా నన్ను గుర్తిస్తారని చెప్పేసి కూడా అనుకుంటున్నానని చెప్పేసి కూడా జగ్గారెడ్డి గారు అంటున్నారు. అలాగే మంత్రి పదవి ఆఫర్ ఎలాగూ లేదు, ఒకవేళ మంత్రి పదవి ఇవ్వకపోతే మాత్రం డెఫినెట్గా టీపీసీసీ అధ్యక్ష పదవి ఇవ్వాలని చెప్పేసి కూడా రాజగోపాల్ రెడ్డి గారు కోరడం అనేది జరుగుతుంది. వీరితో పాటు సీనియర్ నేతలు జానారెడ్డి గారి పేరు ప్రధానంగా వినిపిస్తుంది. అలాగే భట్టి విక్రమార్క గారు ప్రస్తుతం ఉప ముఖ్యమంత్రి. సో అక్కడ కర్ణాటకలో చూసుకున్నట్టయితే ఉప ముఖ్యమంత్రి అయినటువంటి డికే శివకుమార్కి టీపీసీసీ అధ్యక్షుడు ఇచ్చారు. ఇక్కడ కూడా నాకు ఇవ్వాలి అని చెప్పేసి కూడా భట్టి విక్రమార్క గారు కోరుతున్నారు. ముఖ్యమంత్రి అవ్వాల్సిన భట్టి విక్రమార్క గారు అంటే ఆ సమయంలో ముఖ్యమంత్రిగా నాకే అవకాశం ఇవ్వాలని చెప్పేసి కూడా అనుకున్నప్పటికీ కొన్ని ఈక్వేషన్లో రేవంత్ రెడ్డి గారికి ఇచ్చారు. సో టీపీసీసీ అధ్యక్ష పదవి అన్న నాకు ఇవ్వాలి అని చెప్పేసి కూడా భట్టి విక్రమార్క గారు కోరుతున్నారు. వారితో పాటు చాలా మంది సీనియర్ నేతలు కూడా టీపీసీసీ అధ్యక్షుడ పదవి కోసం ప్రయత్నాలు చేస్తున్నారు. మరి ఏఐసిసి అధిష్టానం ఎవరికి అవకాశం ఇస్తుంది అనేది వేచి చూడాల్సిన విషయం. సో మొత్తానికి టీపీసీసీ అధ్యక్షుడిగా ఎవరికి అవకాశం ఇస్తే మళ్ళీ కాంగ్రెస్ పార్టీ